Mini ప్రపంచానికి స్వాగతం. వాస్తవానికి ప్రవీణ్ పగడాల మృతి అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఆ మృతి తర్వాత జరిగిన అనేక సంఘటనలు లేదా జరుగుతున్న పరిణామాలు ఇంకా బాధను కలిగిస్తూ ఉన్నాయి. అది ప్రమాదమో హత్య తేల్చాల్సింది పోలీసులు మాత్రమే. క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఈ విషయంలో ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించారు. రాజమండ్రి పోలీసులు కూడా ఆ దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆదివారం సాయంత్రం నుండి సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని కథనాలు కొంత విభ్రాంతికరంగా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎంపీ హర్షకుమార్ వివిధ సామాజిక మాధ్యమాల్లో మాట్లాడుతూ చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి హత్యని ఆయన గట్టిగా వాదిస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగిన ప్రదేశానికి వెళ్ళి అక్కడున్న గుంతను చూపిస్తూ కేవలం ఒక అడుగు లోతు గుంతలో పడితే మాత్రమే మనుషులు చచ్చిపోతారా, ఇది ఖచ్చితంగా కొట్టి చంపారు, సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది, ఇది ముమ్మాటికి హత్యే, పోస్ట్ మార్టం చేసిన డాక్టర్తో కూడా నేను మాట్లాడాను, ఆయన కూడా ఇది హత్యేనని చెబుతున్నారు. ఈ రీతిగా హర్షకుమార్ మాట్లాడుతూ ఉంటే కేఏ పాలేమో కూటమి ప్రభుత్వంలో ఉన్న కీలకమైన వ్యక్తుల మీద సంచలనమైన ఆరోపణలు చేసి మొత్తానికి సామాజికంగా ఒక ఉద్రిక్తతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. చాలా సున్నితమైన అంశంలో హర్షకుమారు, కేఏ పాలు చేస్తున్న వ్యాఖ్యలు, మాట్లాడుతున్న మాటలు లేనిపోని అనర్థాలను తీసుకొచ్చేవిగా కనపడుతూ ఉన్నాయి. మరి రాజమండ్రి పోలీసులు కూడా ఒక విషయాన్ని గమనించాలి. చంకలో పిల్లల్ని పెట్టుకుని ఊరంతా ఎతకాల్సిన అవసరమే ఉంది. 200 సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించినట్లుగా తెలుస్తూ ఉంది. ఎంతో విచారణ చేస్తా ఉన్నారు పోలీసులు. ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసి సాంకేతిక పరమైన అంశాలను పరిశీలించి ఒక సంచలనమైన ఈ వ్యవహారంలో పోలీసులు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నట్లుగా అర్థమవుతా ఉంది. అయితే అసలు ఇది హత్యేనని హర్ష కుమార్ చెప్తా ఉన్నాడు, ఇది హత్యేనని కేఏ పాల్ కూడా చెప్తా ఉన్నాడు. వీరిరువురిని విచారిస్తే కూడా మరి వారి దగ్గరున్న విషయాలు పోలీసులకు ఎంతో కొంత ఉపయోగపడవచ్చు ఏమో అన్న భావన చాలా మందిలో వ్యక్తమవుతా ఉంది. వారి రీతిగా మాట్లాడటానికి, మతాల మధ్య ఉన్న సామరస్యపూర్వకమైన వాతావరణాన్ని చెడగొట్టడానికి ఎక్కువగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తాను. చూసిన వారికి ఎవరికైనా ఆ విషయం అర్థమవుతా ఉంది. వారి అజెండాలు అవి రహస్యమైనవి. వారు మాట్లాడే మాటలను బట్టి అదే విషయం స్పష్టమవుతా ఉంది. కాబట్టి పోలీసులు కూడా ఈ విషయంలో స్పందించాలి. అసలు హర్షకుమారు, కేఏ పాల్ ఏ ఆధారాలతో ఈ విషయం గురించి మాట్లాడుతున్నారో, వారు బల్లగుద్ది చెప్తున్నారని సోషల్ మీడియాలో థంబ్నైల్స్ పెడతా ఉన్నారు. మరి బల్లగుద్ది చెప్పే మనుషులను పట్టుకుంటే, లేదా అదుపులోకి తీసుకుంటే, లేదా వారిని విచారిస్తే పాస్టర్ ప్రవీణ్ పగడాల అసలు ఏ రీతిగా మరణించారు అనే విషయం లోకానికి తెలిసే అవకాశం ఉందన్న భావన చాలా మందిలో వ్యక్తమవుతా ఉంది. కాబట్టి సామాన్యుడిగా మినీ ప్రపంచం తరపున నేను కూడా అదే విషయాన్ని పోలీసుల దృష్టి తీసుకొచ్చేందుకు ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. మరొక విషయం ఏమిటంటే, ప్రవీణ్ పగడాల మృతి వ్యవహారంలో ఒకప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన వివేకానంద రెడ్డి హత్య కేసు ఏ రీతిగా అయితే సంచలనంగా మారిందో, ఇప్పుడు ఈ విషయం కూడా, ఈ మృతి కూడా అంతే సంచలనంగా మారింది. కానీ అక్కడ జరిగిన వాస్తవం వేరు, హత్య జరిగిన తర్వాత జరిగిన ప్రచారం వేరు. ప్రవీణ్ పగడాల విషయంలో కూడా బహుశా అదే జరుగుతుంది అనిపిస్తా ఉంది. నిజం నిద్రలేచేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టూ వస్తుందన్న సామెత ఉండనే ఉంది. మరి ఈ నేపథ్యంలో అసలు నిజమేమిటనేది ప్రజలకు అర్థం కావటం లేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించారు, దర్యాప్తుకు ఆదేశించారు. కానీ ఆ తర్వాత ఈ సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న దుష్ప్రచారానికి మాత్రం ప్రభుత్వం తగినంతగా అడ్డుకట్ట వేయలేకపోయిందన్న వాదన బలంగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉద్రిక్తతలు చెలరేగి, భావావేశాలు చెలరేగి, మనుషుల మధ్య గొడవలు జరిగి లేదా మతాల మధ్య గొడవలు జరిగి అది వేరే రకమైన నష్టానికి దారితీస్తే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ఒక ఆయన అంటాడు చిన్నజీయర్ స్వామి ఇదంతా జయించాడు అని అంటాడు. మరి ఆయన దగ్గర ఉన్న ఆధారం ఏందో తెలియదు. ఇంకొక ఆయన మొట్టమొదట ఏం చేశారు, దీన్ని ముస్లిం మతానికి చుట్టడానికి ప్రయత్నం చేశారు. ఎవరో ఒక ఆయన హెచ్చరించాడు, ఆయన ఈ హత్య చేయించాడు. అసలు హేతుబద్ధత లేని ఈ విధమైన కథనాలన్నీ కూడా ప్రసారం జరుగుతూ ఉంటే మరి బాధ్యత కలిగిన ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? వీటినన్నింటిని అడ్డుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద లేదా? ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రజాప్రతినిధులు సమావేశం ఒకటి ఏర్పాటు చేసి ఎమ్మెల్యేలు, ఎంపీలకి, మంత్రులకి ఏర్పాటు చేసి ఏం చెప్పారు? కుట్రలు జరిగితే జాగ్రత్తగా ఉండాలని అన్నారు కదా. మరి దీన్ని కుట్ర కోణం అని ఎందుకు చూడటం లేదు? ప్రవీణ్ ప్రగడాల మరణించిన తర్వాత అక్కడికి కొంతమంది పాస్టర్లు వచ్చారు. ఆ పాస్టర్లు ఎవరు? వారి మీద ఆ పాస్టర్ల సమూహంలోనే అసలు విశ్వాసం లేని వ్యక్తులు వచ్చి, ఉదాహరణకు వరప్రసాద్ రెడ్డి లాంటి వ్యక్తులు వచ్చి ఆయన ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆయన మాట్లాడిన తర్వాత క్రైస్తవ సమూహం అంతా కూడా ఆలోచనలు పడిపోయింది. నిజంగానే హత్య చేసి దాన్ని దారి మళ్లించడానికి ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే భావన చాలా మందిలో ప్రబలిపోయింది. ఈనాటికి చాలా మంది క్రైస్తవులు ఎటువంటి అనుమానాలు ఉన్నాయి. ఈ విషయంలో ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు వాస్తవం ఏం జరిగింది? ప్రవీణ్ ప్రగడాల ఎస్ఐ సుబ్బారావు చెప్తా ఉన్నారు, ప్రవీణ్ ప్రగడాల విజయవాడ వచ్చేటప్పటికి ఆయన ఆరోగ్య పరిస్థితి అంత బాగున్నట్టు మాకు అనిపించలేదు, ఆయన తూలుతున్నట్లుగా అనిపించింది. ఆ టీ కొట్టు మాస్టర్ కూడా నాగార్జున అనే వ్యక్తి కూడా అదే విషయాన్ని చెప్పాడు. కొద్దిసేపు ఆయన రెస్ట్ తీసుకున్నారు. మేము వద్దని చెప్పినా కూడా తిరిగి ఆయన బండి మీద రాజమండ్రి వెళ్ళటానికి బయలుదేరారు. ఇటువంటి నేపథ్యం అంతా కూడా కనపడతా ఉంది. ఇటువంటి చిన్న చితక లీకులు ఇచ్చే బదులుగా అసలు బాధ్యత కలిగిన పోలీసు అధికారులే మీడియా ముందుకొచ్చి వాస్తవాలను వీలైనంత త్వరగా వెల్లడించాలి. లేకపోతే ఇది కొంతమంది వ్యక్తులు చలిగాచుకోవటానికి ఉపయోగపడే అంశంగా మారిపోతా ఉంది. దీని వెనక వేరే రాజకీయ ఎజెండాలు, సూత్రధారులు, పాత్రధారులు వేసే ఈ కపట నాటకాల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మతాల మధ్య గొడవలుగా మారి మతాల మధ్య వైషమ్యాలు చెలరేగి ఒకరినొకరు చంపుకునే భయంకరమైన పరిస్థితి ఏర్పడబోతా ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎవరైతే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారో వారి మీద దృష్టి కేంద్రీకరించాలి. ముఖ్యంగా ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది, చాలా సున్నితమైన అంశం ఇది. మరి హర్షకుమార్ ఎంపీగా పనిచేశాడని అంటారు, మరి ఆ స్థాయిలో పనిచేసిన వాడికి తెలియదా సున్నితమైన అంశాల మీద ఎంతవరకు మాట్లాడాలి? అసలు ఆయనే ఒక పోలీస్ అధికారిలాగా విచారణ అంతా కూడా ముందుకు తీసుకుపోతా ఉంటే మరి రేయింబవళ్ళు ఆహారం మానేసి సంచలనమైన కేసులు వస్తే పోలీసులు రేయింబవళ్ళు అన్నం కూడా తినటానికి వీలు పడని పరిస్థితి. ఎందుకంటే ఒత్తిడి ఆ రకంగా ఉంటుంది. సాంకేతిక నిపుణులు పనిచేస్తూ ఉంటారు. 200 CCTV ఫుటేజీలు వాళ్ళు పరిశీలిస్తున్నారంటే పోలీసుల శ్రమ ఎంత కఠినంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి. వారి పనిలో వారుండగా బాధ్యత కలిగిన వ్యక్తులు ఆ యొక్క మరణానికి సంబంధించిన విషయాలను వెల్లడించాల్సిన అవసరం ఎంతైనా ఉండగా ఆ పాత్ర ఇతర వ్యక్తులు తీసుకొని లేనిపోయిన అనుమానాలు, అపోహలు, ఒకవేళ అది హత్య అయితే ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఆ హత్యకు ఎవరైతే ప్రాతినిధ్యం వహించారో దాని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా అవన్నీ కూడా వెలుగులోకి రావాల్సిందే. పోలీసులు తలుచుకుంటే ఏది కూడా మరుగై ఉండే అవకాశం లేదు. లేదా ఒకవేళ అది ప్రమాదమా చింతించాల్సిందే. ఏదేమైనా ఒక మనిషి మరణించాడు అక్కడ, కాబట్టి ఈ విషయంలో సత్వరమైన చర్యలు తీసుకోవాలి. వాస్తవానికి నేను ఈ విషయం మీద వీడియో చేయదలుచుకోలేదు, కానీ ఈ సోషల్ మీడియాలో వస్తున్న చిలువలు పొలవలుగా వస్తున్న అంశాలు చూస్తున్నప్పుడు కొంత ఆందోళన కలుగుతూ ఉంది. రేపు మాపు ఇది పెద్ద విషయమై ఈ సమాజం అంతట్లో కూడా ఒక అశాంతిని రేకెత్తించే అంశంగా మారబోతా ఉంది. వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, వీళ్ళు చేస్తున్న ప్రకటనలు, ముఖ్యంగా హర్షకుమార్, కేఏ పాల్ వంటి వ్యక్తులు చేస్తున్న వ్యాఖ్యల వల్ల సమాజంలో పెద్ద అశాంతి రగులుతుంది, ఒక అశాంతికరమైన వాతావరణం రేగబోతా ఉంది. కాబట్టి సత్వరమే పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఆ విషయంలో చర్యలు తీసుకొని అసలు వాస్తవాలు ఏమిటనేది వెలుగులోకి తీసుకురావాలని తెలియజేసేందుకు ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రవీణ్ పగడాల మృతి విషయమై పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు కాబట్టి వాస్తవాలు వెలుగులోకి వచ్చే వరకు కొంత ఓపిక పట్టి ఉండటం అనేది మంచిది.